నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు, నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు. ప్రభునామానికి మహిమ కలుగును గాక. చూడండి, ఉదయకాలమే ప్రభు మనతో మాట్లాడుతున్నప్పుడు మనం శ్రద్ధగా వినాలి. ఆయన మనల్ని ఎంతగానో ప్రేమించి ఆయన మాట్లాడుతున్నప్పుడు మనం ఆ ప్రకారంగా ఒక మంచి తీర్మానం తీసుకుని ఆ ప్రకారంగా నడిచినప్పుడు దేవుడు తప్పకుండా నీ జీవితాన్ని ఫలభరితంగా చేస్తాడు, తప్పకుండా నువ్వు ఫలింపజేస్తాడు, తప్పకుండా నిన్ను అభివృద్ధి పరుస్తాడు. చూడండి, ఉదయకాలమే లేచి లేవగానే మనం బ్రష్ ఎలాగ చేసుకుంటామో, స్నానం ఎలాగ చేస్తామో, వాక్యంతో మనం ఉదక స్నానం చేసినప్పుడు మనం శుద్ధి చేయబడతాం, వెలిగించబడతాం. అనేకులు వెలిగించే సాధనంగా ప్రభు నిన్ను మార్చుకొని ఆ ప్రకారంగా వాడుకుంటాడు. చదువుకుందాం ఈ ఉదయకాలం ప్రభు నీకు ఇస్తున్న శ్రేష్టమైన మాట. కీర్తనలు డెబ్బై ఎనిమిదో అధ్యాయం యాభై రెండో వచనం. అయితే గొర్రెల వలె ఆయన తన ప్రజలను తోడుకొని పోయాడు, ఒకడు మందను నడిపించినట్లు అరణ్యంలో ఆయన వారిని నడిపించాడు. దేవునికి స్తుతి కలుగును గాక. ఆయన నడిపించే దేవుడు. ఎక్కడా నువ్వు కృంగిపోకుండా, ఎక్కడా నీ కాలు జారకుండా ఆయన సత్యమైన మార్గంలో, సరైన మార్గంలో నడిపించి నిన్ను బలపరిచే దేవుడు, అభివృద్ధి పరిచే దేవుడు, నీకు మంచిగా ఆహారం ఇచ్చి నిన్ను తృప్తిపరిచే దేవుడు. చూడండి, ఆ అరణ్యంలో వారి కాలుకు ముళ్ళు కూడా గుచ్చుకోకుండా, ఆ కాలుకు రాయి కూడా తాగకుండా చక్కగా నడిపించా అంట త్రోవను. అరణ్యంలో ఎన్ని ముళ్ళు ఉంటాయి, ఎన్ని రాళ్ళు ఉంటాయి, కానీ ఏ రాయి గీత వారికి కాలు తగలేదంట. అంతగా ఇశ్రాయేలు ప్రజలను చక్కగా నడిపించిన దేవాదేవుడు మన ప్రభు. వారు ఆయన నమ్మారు, ఆయన ఆశ్రయించారు, ఆయన చక్కగా వారు నడిపిస్తున్నాడు. ఈరోజు నీ కుటుంబంలో పోరాటం, ఈరోజు నీ కుటుంబంలో సమస్య, దుఃఖం, వేదన. మరి నువ్వు అనుకుంటున్నావు, నా కుటుంబం ఏంటి ఇలాగుంది, నా కుటుంబం ఏంటి, సమస్యలు ఏంటి, ప్రాబ్లం ఏంటి, నేను కూడా ప్రభుని ఆరాధిస్తున్నాను కదా నువ్వు అనుకుంటున్నావు. కానీ ప్రభు అంటాడు, తప్పకుండా నిన్ను కూడా నడిపించబోతున్నాను, నీ సమస్యల నుంచి బయటికి తీసుకురాబోతున్నాను. ఆనాడు అరణ్యంలో వారు పెట్టిన మొర విని ప్రభు వారికి విడుదల కలుగజేశాడు. ఆ రీతిగా తగిన సమయంలో, మరి ఒక సమయం అనేది ఉంటుందండి. ఆ సమయంలో నిన్ను కూడా విడిపిస్తాడు, నిన్ను కూడా నడిపిస్తాడు, నిన్ను కూడా ధైర్యపరుస్తాడు. వాళ్ళు అనుకుంటున్నారు, ఆ సమస్యల్లో మమ్మల్ని ఎవరు లేవనెత్తుతారు, ఎవరు మమ్మల్ని బయటికి తీసుకొస్తారని ప్రభు వైపు చూశారండి. నువ్వు కూడా ప్రభు వైపు చూడు. నీ కుటుంబం అంతా కలిసి మోకరించి, అయ్యా నా పరిస్థితి ఏంటి, నా ప్రాబ్లం నుంచి నన్ను బయటికి తీయవా, నా యొక్క సమస్యలో నుంచి నన్ను బయటికి లాగవా అని ప్రభు నామంలో నువ్వు కూడా మొరపెడితే తప్పకుండా వారికి విడుదల ఇచ్చిన దేవుడు నీకు కూడా విడుదల ఇవ్వబోతుంది.
వారిని బయటికి తీసుకొచ్చిన దేవుడు ఈ సమస్యలో నుంచి నిన్ను కూడా బయటికి తీసుకురాబోతున్నాడు. అందుకే ఉదయకాలం నీతో మాట్లాడుతున్నాడు. వారిని చక్కగా నడిపించినట్టు నిన్ను నీ కుటుంబాన్ని కూడా బయటికి తీసుకొచ్చి సమృద్ధి గల చోటికి, సమాధానమిచ్చే చోటికి, కృపగల చోటికి తప్పకుండా నిన్ను కూడా నడిపించబోతున్నాడు. ఈ మాట ప్రకారం మంచి తీర్మానం తీసుకో, ఈ మాట పట్టుకొని విస్తూ దేవుడు నీ విషయంలో కూడా కృప చూపించి నీ ఎడల కూడా గొప్ప కార్యములు చేయబోతున్నాడు. ఈ వాగ్దానం నీ జీవితంలో ప్రభు నెరవేర్చి ఈరోజు అంతయు ఆయన మీకు తోడే ఉండి నడిపించునుగాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీవించండి. మీ అందరి కోసం ప్రార్థన చేయబోతున్నాను. మహాపరిశుద్ధుడా, మహిమగల దేవుడా, నీకు స్తోత్రం. ఈ ఉదయకాలం ప్రభువా విన్న ప్రతి బిడ్డలు ఈ మాటల ద్వారా బలపరచబడాలి, ఈ మాటల ద్వారా ధైర్యపరచబడాలి. ఏ విషయంలో కృంగిపోయారో, ఏ విషయంలో అధైర్యపడుతున్నారు, ఏ విషయంలో భయపడుతున్నారో వారి మీద ఉన్న ప్రతి భయాన్ని తొలగించమని ప్రార్థిస్తున్నాం. వారి మీద ఉన్న కలవరాన్ని తీసివేయమని ప్రార్థిస్తున్నాం. ఉదయకాలం మ్యారేజ్ డే, బర్త్డే జరుపుకుంటున్న ప్రతి బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి. వారికి నైనా అన్ని విషయాల్లో కాపాడమని ప్రార్థిస్తున్నాం. ఉదయకాలం నైనా వెలిచి వస్తున్న ప్రతి మార్గంలో తోడుగా ఉండండి. ప్రతి బిడ్డలనైనా ప్రభువా నీ రెక్కల చాటున భద్రపరచండి. స్కూలుకు, కాలేజీకి వెళ్తున్న ప్రతి బిడ్డలకు తోడే ఉండి ప్రతి అపాయం నుంచి, ప్రతి కీడు నుండి, ప్రతి శోధ నుంచి తప్పించమని ప్రార్థిస్తున్నాం. నీ బిడ్డలనైనా ఎక్కడైతే కృంగిపోయారో, అధైర్యపడుతున్నారో, కలవరపడుతున్నారో వారి మీద ఉన్న ఆ చీకటిని తొలగించి ప్రతి కుటుంబాన్ని వెలిగించమని ప్రార్థిస్తున్నాం. ప్రతి కుటుంబాన్ని ధైర్యపరచమని ప్రార్థిస్తున్నాం. వివాహం కాని వారికి వివాహం జరిగించండి. గర్భఫలం లేని బిడ్డలకు గర్భఫలం అనుగ్రహించండి. ఉద్యోగం లేని వారికి ఉద్యోగం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. నైనా విడిపోయిన కుటుంబాలను కట్టమని ప్రార్థిస్తున్నాం. ఎవరైతే నైనా అప్పుల్లో ఉన్నారో, సమస్యలు ఉన్నారో, రోగంలో ఉన్నారో ప్రతి ఒక్కరికి విడుదల కలిగించమని ప్రార్థిస్తున్నాం. అన్ని విషయాల్లో నీ బిడ్డలను నీ కృపచేత బలపరిచి, ధైర్యపరిచి సరైన నీ మార్గంలో నడిపించమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరిని ప్రభు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.